ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా థియేటర్లలో బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకెళ్తోంది. బాక్స్ ఆఫీస్ ముందు అదిరిపోయే వసూళ్లను అందుకుంటోంది. అయితే ఈ చిత్రం తర్వాత ప్రశాంత్ నీల్తో తారక్ కలిసి ఓ సినిమా చేయనున్నారు. త్వరలోనే ఈ సినిమా సెట్స్ పైకి అయితే వెళ్ళనుంది. పక్కా యాక్షన్ బ్యాక్ డ్రాప్ తో ఈ సినిమా రానుంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఓ హీరోయిన్ కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తుంది. ఆమె కన్నడ ఇండస్ట్రీకి చెందిన బ్యూటీ అని అంటున్నారు. ఆమె మరెవరో కాదు, కన్నడతో పాటు తెలుగులోనూ మంచి టాక్ అందుకున్న సప్త సాగరాలు దాటి movie హీరోయిన్ రుక్మిణి వసంత్. ఇప్పటికే రుక్మిణి వసంత్ తో చర్చలు కూడా జరిపినట్టు సోషల్ మీడియాలో ప్రసారం అయితే సాగుతోంది. దీనికి ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇందులో నిజమెంతో పక్కాగా తెలియదు. దీనిపై ఓ స్పష్టత రావాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడాల్సిందే. కానీ ఇప్పటికే సప్త సాగరాలు దాటి చిత్రాన్ని చూసిన తెలుగు ప్రేక్షకులంతా రుక్మిణి అందానికి ఫిదా అయితే అయిపోయారు. అలానే తెలుగు దర్శక నిర్మాతలు ఆమెను తెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని ఆ మధ్య ప్రచారం అయితే సాగింది. ఇకపోతే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ చేయాల్సిన సినిమాకు మైత్రి movie మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ కలిసి నిర్మిస్తున్నాయి. కేజీఎఫ్, సలార్ సినిమాల భారీ హిట్లతో ఫుల్ జోష్ మీద ఉన్న ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ ఈ చిత్రంలో ఎలా చూపిస్తారా అని ఆయన ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా కథ గురించి ఆ మధ్య ప్రశాంత్ నీల్ మాట్లాడుతూ, ఈ చిత్రాన్ని అందరూ యాక్షన్ సినిమాలా భావిస్తారు, కానీ నేను ఆ జోనర్లోకి వెళ్ళాలని అనుకోవట్లేదు. వాస్తవానికి ఇది భిన్నమైన భావోద్వేగాలతో కూడిన చిత్రం అంటూ చెప్పుకొచ్చారు.